కన్యారాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి భాగ్యస్థానంలో ఉంటున్నారు. భాగ్యజీవే సర్వ సౌభాగ్య సిద్ధి అని సూత్రం. అంటే సర్వ సౌభాగ్యాన్ని ఇస్తారు తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి గురువు. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్థే భవేద్ గురౌ. ధనలాభము, స్వకులాచారము, గృహలాభము, మంచి భోజన సౌఖ్యము మొదలైన శుభ ఫలితాల్ని తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి గురువు ఇస్తున్నారు. మనము శాస్త్ర ఫలితాల్ని గనక చూసినట్లయితే తొమ్మిదవ రాశిలో గురువు మంచి ఆర్థిక వృద్ధినిస్తారు. చేస్తున్న పనిలో లాభాన్ని, ఉన్నత పదవీ ప్రాప్తినిస్తారు. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. అలాగే పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలు, మన్ననలను అందుకుంటారు. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసేటటువంటి ప్రయత్నాన్ని అనుసరించి మీకు సమాజంలో ఉన్నత స్థాయి ఏర్పడుతుంది. అలాగే దైవ కార్యక్రమాలపై శ్రద్ధ పెరుగుతుంది. దైవబలం సదా రక్షిస్తుంది. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని ఎప్పుడూ సదా కాపాడుతూ ఉంటాయి. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం గొప్ప శుభకాలంగా గోచరిస్తుంది. అలాగే గృహ నిర్మాణాలు ఎవరైనా చేయాలనుకున్నా, అలాగే ఆర్థికంగా వృద్ధి చెందాలనుకున్నా ఈ తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మనం ఏదైనా ఒక మంచి పని చేయాలి అని అంటే ఆ సందర్భంలో మానవ ప్రయత్నంతో పాటు దైవబలం కూడా తోడవ్వాలి. ఈ కన్యారాశి వారికి దైవబలము అనుకూలంగా ఉన్న కారణం చేత చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి ఈ సంవత్సరం. కాబట్టి కన్యారాశి వారు ఈ సంవత్సరము లక్ష్మీ ఆరాధన చేయడము, అలాగే ఇష్టదేవత ధ్యానం చేసుకోవడం ద్వారాగా విశేష కార్యసిద్ధి ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారికి శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి.